చీమలు దూరని చిట్టడవిలో తిమ్మరాజు అనే జిత్తులమారి నక్క ఉండేది. అసలు కష్టపడకుండా మిగతా జంతువులను మోసం చేస్తూ కాలం గడిపేది. దాని మోసాన్ని గ్రహించిన మిగతా జంతువులు దానికి ఆహారం దక్కకుండా చేశాయి. కష్టపడడం చేతకాని ఆ నక్క ఆకులు తింటూ ఉండేది. కొన్నాళ్లకు బక్కచిక్కిపోయి నడవలేని స్థితికి వచ్చింది. ఒకరోజు ఆ మార్గంలో వెళ్తున్న పిల్లకి బక్కచిక్కిన నక్క కనిపింది. అదేంటి నక్క బావా ఇలా చిక్కిపోయావని అడిగింది. తన కష్టాన్ని చెప్పుకుంది నక్క. ఈ దగ్గరలో ఒక విందు ఉంది, నేను వెళ్తున్నాను, నువ్వు వస్తే ఎవరికంట పడకుండా కడుపు నిండా తినివద్దామని సలహా ఇచ్చింది. పిల్లితో వెళ్లిన నక్క అక్కడ ఆహారాన్ని కడుపునిండా తిని పిల్లిని ఇంటివాళ్లకు పట్టించాలనే ఉద్దేశంతో పెద్దగా ఊలపెట్టింది. ఇంతలో ఇంటివాళ్లు వచ్చి పిల్లిని నక్కని బంధించారు. వారి నుంచి ఎలాగోలా తప్పించుకున్న పిల్ల ప్రాణాలతో బయటపడింది. పుష్టిగా తిన్న నక్క పరుగుపెట్టలేక వారి చేతిలో చావు దెబ్బలు తిన్నది. నీతి: మంచివారికి చెడు తలపెట్టాలని చూస్తే మనకు చెడే జరుగుతుంది.